అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. KCR sir ఏలువడిలా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా అసలు ఉద్యోగాలే ఇయ్యలేదని రెచ్చగొట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. అందులో ముఖ్యంగా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా బల్మూరి వెంకటన్న అయితే తెల్లారితే మొదలు నిరుద్యోగుల జాడ దొరకబట్టి టెంట్ల కిందనే ఉండేటోడు. కానీ ఇప్పుడు ఓడదాటినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తాండ్రు. జాబ్ క్యాలెండర్ అని ఓట్లకు ముందు ప్రకటించిండ్రు. మరి అది ఏమైందో తెలియదు. నిరుద్యోగులు నిలదీస్తేనేమో లాఠీ చార్జులు చేపిస్తుండ్రు. కాంగ్రెస్ను నమ్మి నిలువున మోసపోయినమని చేతులు గాలినాక ఆకులు పట్టుకున్నట్టయింది నిరుద్యోగుల పరిస్థితి. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటలని పాలిచ్చే ఆవును కాదనుకొని తన్నేటోళ్ళని తెచ్చుకున్నట్టయింది మా పరిస్థితి అని బాధపడుతున్నారు. కేసీఆర్ ఏలుబడిలో ఉద్యోగాలు ఇయ్యలేదని నానా యాగి చేసిన బల్మూరి వెంకటన్న ఆయన బ్యాచోళ్ళు ఇప్పుడు ఎమ్మెల్సీలై అధికారం చెలాయిస్తుర్రు. నిరుద్యోగులను వాడుకొని వాళ్ళు పదవులు తెచ్చుకున్నారు. కాంగ్రెస్ వస్తే మా బతుకులు బాగుపడతాయన్న నిరుద్యోగులు మాత్రం రోడ్ల మీదకి వచ్చిండ్రు. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చిన జాబ్ క్యాలెండర్ను అటకెక్కిచ్చిండ్రు సర్కారోళ్ళు. కాంట్రాక్టర్లు, కమిషన్లు, దందాలు, స్కామ్లు వీటి కోసమే పరిదంపించుడు తప్ప పబ్లిక్ గురించి ఆలోచన చేసినట్టయితే కనిపిస్తలేదు ఈ సర్కార్ అని నిరుద్యోగులు మండిపడుతుండ్రు. నిన్న మోతీలాల్ అన్న నిరుద్యోగుల కోసం దీక్ష చేస్తుంటే మందలిస్తాని గాంధీ దవాఖానకు పోయిన బల్మూరన్నను మస్తుగా మడతపెట్టిండ్రు నిరుద్యోగులు. దెబ్బకు దొంగ లెక్క వెనకపొంటి గల్మలకెళ్ళి వారిపోవాల్సి వచ్చింది. ఇవాళ కూడా మోతీలాల్కు మద్దతుగా నిరుద్యోగులు తరలొస్తే పోలీసులతోటి లాఠీ చార్జ్ చేపించిండ్రు సర్కారోళ్ళు. మరి వాళ్ళు కోరుతున్న ఏం గొంతమ్మ కోరికలు కాదు. గ్రూప్ వన్ మెయిన్స్ ఎలిజిబిలిటీ ఒకటి నిష్పత్తి వందకు పెంచాలి, గ్రూప్ టూలా రెండు వేలు, గ్రూప్ త్రీలా మూడు వేల ఉద్యోగాలు కలపాలి, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, ఇరవై ఐదు వేల పోస్టులతోటి మెగా డిఎస్సి ప్రకటించాలి అని కోరుతాండ్రు. ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన హామీలే. మరి హామీలు అమలు చేయమంటే కూడా కాంగ్రెస్ వాళ్లకు గింత బాధ కాబట్టే నిరుద్యోగులను గోస ఉచ్చుకోవట్టే.